bjp ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని bjp పార్టీ కార్యాలయంలో శనివారం పండిట్ దీన్ దయాళ్ విగ్రహానికి పూలమాలలు నివాళులు అర్పించారు. అనంతరం bjp జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా bjp జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, bjp నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిలు పాల్గొని మాట్లాడారు. bjp ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని bjp పార్టీ కార్యాలయంలో శనివారం పండిట్ దీన్ దయాళ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం bjp జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా bjp జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, bjp నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిలు మాట్లాడుతూ 2 సీట్లతో bjp దేశవ్యాప్తంగా ప్రస్థానం ప్రారంభించి నేడు 303 సీట్లతో దేశంలో అగ్రగామిగా నిలిచిందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో bjp స్వతహాగా 353 సీట్లను గెలవడంతో పాటు ఎన్డీఏకు కూటమి 400 సీట్లతో మూడోసారి అధికారంలోకి రానున్నట్లు సర్వేలు చెబుతున్నాయన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ప్రజలు, రైతులు, మేధావులు, యువత కోరుకుంటున్నారని, నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదగనుందన్నారు. ప్రతి ఒక్కరూ bjpని ఆదరించి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లను గెలిపించాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల అనంతరం telanganaలో congress పార్టీ కనుమరుగు కావడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో bjp జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, మోహన్ బాబాబాద్ ప్రభారి నూకల వెంకటనారాయణ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కనుమంతారెడ్డి శ్రీదేవిరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, జిల్లా ఉపాధ్యక్షులు మిర్యాల వెంకటేశం, జిల్లా కోశాధికారి పకీర్ మోహన్ రెడ్డి, కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, పాషం శ్రీనివాస్ రెడ్డి, చింతాం ముత్యాలరావు, దాసోజు యాదగిరిచారి, గడ్డం మహేష్, జిల్లా అధ్యక్షుడు పిట్టల శ్రీనివాస్, మహిళా మోర్చా అధ్యక్షురాలు రావిరాల కాశమ్మ, మిట్టపల్లి రామకృష్ణ, యువమోర్చా జిల్లా కార్యదర్శి గుండ్లపల్లి శాంతి స్వరూప్, పట్టణ ఉపాధ్యక్షులు మంగళపల్లి కిషన్, టంగుటూరి శ్యామ్, నీరజ, అనుముల దేవి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.